మీరందరూ ప్రజాపాలన అని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్పుకుంటూ వేలాది కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటూ కేవలం ప్రజాపాలన అంటే ఇవాళ తెలంగాణలో ఉన్న సర్పంచులు లేరు, జిల్లా పరిషత్తులు లేవు, మండల పరిషత్తులు లేవు, మున్సిపాలిటీలు లేవు, సహకార సొసైటీలు లేవు. మీరు ఒక్కరు చేస్తేనే ప్రజాపాలన అవుతుందా? అన్ని వ్యవస్థలు సరిగా పనిచేస్తే ప్రజాపాలన అవుతుందా? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ మీ పాలన ఎట్లుందంటే వెనకడికి పిల్లలకు గంజిపోయనేని అయ్యమ్మనట రోజు ఒక్క పొద్దు ఉండాల బిడ్డ, దేవుడు మెచ్చుతుంది అనేది. ఆయనకి దేవుని మీద భక్తి కాదు, ఆయనకి కూడు పెట్టలేని శాతగాక ఒక్క పొద్దు భజన ఉన్నట్టుంది మీ పరిపాలన చూస్తా ఉంటే. కాబట్టి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక రైతు బిడ్డగా సవాల్ చేస్తా ఉన్నాం. మీకేమైనా దమ్ముంటే ఇన్ని రోజులు పంతొమ్మిది వందల ఎనభై ఒకట్ల నాడు స్వర్గీయ టిఎన్జే గారు గ్రామీణ గ్రామ పంచాయతీ వ్యవస్థను మళ్ళా పునఃప్రతిష్ఠించి ఎన్నికలు జరిపి ఆనాడు సంధి కూడా ఈనాటి వరకు ఇరవై నెలలు సర్పంచులు లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఏనాడు కూడా లేవు.